Hello all, welcome to my channel. ఈరోజు చేసే డిష్ పేరు lamb shanks with scallop potatoes. ఈ డిష్కి కావాల్సింది lamb shanks, 6 potatoes, thick cream, canned tomato, oil, onion, garlic, thyme, rosemary, salt and pepper, carrots, cheese, water, cherry tomatoes. ఇప్పుడు ఈ నెక్స్ట్ ప్రాసెస్లో ల్యాంబ్ షాంక్స్ని కుక్ చేసుకోవాలి. దీన్ని కుక్ చేసే ముందు సాల్ట్ అండ్ పెప్పర్తో ఇట్లా మ్యారినేట్ చేసుకొని హాట్ ప్యాన్లో, హాట్ కుక్కర్లో ఆయిల్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సీల్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా రఫ్గా కట్ చేసుకుని క్యారెట్, అనియన్, వెజ్జీస్ తోటి ఈ garlic, whole garlic cut into half, ఈ థైమ్, ఇంక ఈ రోజ్మెరీ, వీటిని అన్నీ వేసుకొని తర్వాత ఇట్లా రఫ్గా కట్ చేసుకుని క్యారెట్, అనియన్, వెజ్జీస్ తోటి ఈ ల్యాంబ్ షాంక్ని కుక్ చేసుకోవాలి. దాంట్లోనే టొమాటో ప్యూరే, ఇగో ఈ garlic, whole garlic cut into half, ఈ థైమ్, ఇంక ఈ రోజ్మెరీ, వీటిని అన్నీ వేసుకొని ల్యాంబ్ షాంక్స్ని కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కావాల్సినంత వాటర్ అంతా దీంట్లో వేసుకొని బాయిలింగ్ తీసుకొచ్చిన తర్వాత, ఇది చాలా హాట్గా ఉండాలి, దీన్ని క్లోజ్ చేయకూడదు. బాయిలింగ్కి వచ్చిన తర్వాత దీన్ని క్లోజ్ చేసి 5 to 6 whistles cook చేస్తే lamb shanks will be ready. 5 to 6 whistles cooking అయిపోయిన తర్వాత ఇట్లా ల్యాంబ్ షాంక్స్ దీన్ని పక్కన పెట్టుకొని దాంట్లో ఉన్న మన క్యారెట్స్, టొమాటోస్ అండ్ గార్లిక్ మిక్స్ని దాన్ని బ్లెండ్ చేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో థిక్ క్రీమ్ వేసుకొని థిన్ కన్సిస్టెన్సీకి వచ్చినంత వరకు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. It will take around 3 minutes to cook. Scallop potatoes చేసే ప్రొసీజర్, దీనికోసం చీజ్ని ఒక 60 గ్రామ్స్ చీజ్ని ఇట్లా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాట్ ప్యాన్ తీసుకొని ఒక 40 గ్రామ్స్ బటర్ వేసుకొని దాంట్లోనే 2 tablespoon of garlic, rosemary and thyme వేసి సోతే చేసుకోవాలి. దాని తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా వేసి దాన్ని సోతే చేసుకోవాలి. తర్వాత అది కుక్ అయిన తర్వాత ఒక 50 ml of milk, boiling milk దాంట్లో వేసి బాగా విస్క్ చేసుకోవాలి. ఇన్ కేస్ లమ్స్ అట్లా అయినప్పుడు వాటిని స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ ప్యాన్లో వేసుకొని బాయిలింగ్ కన్సిస్ట్ బాగా ఒక 5-6 మినిట్ బాయిల్ చేయాలి.
తర్వాత మనం పీల్ చేసిన 6 పొటాటోస్, 5 పొటాటోస్ని ఇంత సన్నగా స్లైస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా స్లైస్ చేసుకోవడం వల్ల అన్ని పొటాటోస్ ఈవెన్గా కుక్ అవుతాయి అండ్ then it's ఈ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా స్లైస్ చేసుకున్న పొటాటోస్ని అన్నిటిని కోల్డ్ వాటర్లో పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్కాలప్ పొటాటోస్ని ఈ ఎయిర్ ఫ్రైయర్లో బేక్ చేసుకుంటున్నాం. దానికి ఒక చిన్న సిలికాన్ బేకింగ్ ట్రే తీసుకొని బాటంలో పెట్టుకొని ఫస్ట్ ఒక థిన్ లేయర్ ఆఫ్ పొటాటోస్ని మొత్తం అరేంజ్ చేసుకోవాలి. అన్నీ అట్లా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న వైట్ సాస్, బెషమల్ సాస్ని దాని మీద అంతా ఇట్లా డ్రిజిల్ చేసి దాని మీద కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకోవాలి. అలానే ఒక 3 to 4 layers ఇట్లానే కంటిన్యూ చేసి మనం సాస్, సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకోవాలి. లాస్ట్లో మనం ఈ చీజ్ని పైనుంచి వేసుకొని దాని తర్వాత దీన్ని మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకొని 180 degree centigrade for 45 minutes bake చేసుకోవాలి. ఇట్లా మధ్యలో ప్రాసెస్లో మనం ఒకసారి ఒకసారి పొటాటో బేక్ని, ఈ స్కాలప్ పొటాటోని చెక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత మన స్కాలప్ పొటాటో రెడీ అవుతుంది. దీనికి మనం గార్నిష్ చేసుకోవడానికి ఈ చిన్న స్మాల్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని సాల్ట్ అండ్ పెప్పర్, మన హెర్బ్స్ కొన్ని వేసుకొని దాంట్లో మనం 4 to 5 cherry tomatoes వేసుకొని సాతే చేసుకోవాలి. ఒకసారి స్కాలప్ పొటాటో అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్లేటింగ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక ప్లేట్లో ఇట్లా scallop potatoes middle of the ప్లేట్లో పెట్టుకొని దాని మీద మన కుక్ ల్యాంబ్ షాంక్ పెట్టి చెరీ టొమాటోస్ని అరౌండ్ the plate decorate చేసుకోవాలి. దాని తర్వాత దాని మీద మనం కుక్ చేసుకున్న సాస్ని డ్రిజల్ చేసుకొని అండ్ that's it. మన lamb shanks with scallop potatoes is ready.